నిన్ను తలుచుకున్నంత మాత్రాన నా హృదయంలో కరిగే ఆరాధనని, బాధని, శాంతిని ఈ పిచ్చి మాటలతో, ఈ వంకరి అక్షరాలతో ఎలా తెలుపగలను? నా జీవిత లోకానికి కాంతివి నువ్వు. అందరూ ఈశ్వర దర్శనం కావాలని పూజిస్తారు, ప్రార్థిస్తారు. ఆ దేవుడే ఎప్పుడు కనబడతాడా అని భక్తితో కాచుకూర్చుంటారు. దేవుణ్ణి ఎరగని నా హృదయం ఆ గొప్పనంతా నీలో మూర్తిభవింప చేసుకుని నీ దర్శనం కోసం కాచుకుని వెర్రి ఆశలతో పగలు రాత్రులు ఎదురు చూస్తూ గడుపుతాను జీవితాన్ని. నీ భక్తుణ్ణి, నీ దాసుణ్ణి, నీ పాదాల మీద నా నుదుటిని ఆనించి సమస్తమైన సుఖదుఖాల్ని మరువలేనా? కాని నీవు ఆ ఈశ్వరుడొక దూరస్థురాలివి అయినావు, దుర్లభూరాలివి. పూర్వం పతివ్రతలు భర్తల్ని దైవాలుగా పూజించేవారంటే నేను వెక్కిరిస్తాను. కాని నాకు నీ మీద ఎట్లా ఉందో దాంట్లో పదో వంతు ఆ పతివ్రతలకి భర్తల మీద ఉంటే వాళ్ళని దైవాలనుకోవడం ఒక వింత. కాని ఆ భర్తలు అందరూ దౌర్భాగ్యులు కనుక ఈ పతివ్రతలకి కళ్ళు లేవా అని సందేహం.